మందిరం కడుతున్నాం శాంతినగర్లో, గోడలు అయిపోయినాయి, రేకులకు డబ్బులు కావాలి. ఒక సోదరి ఇంటికి ఆహ్వానించింది, అన్నయ్య ఒకసారి ఇల్లు దర్శించండి అన్నయ్య, ఒకసారి ఇంటికి రండి అన్నయ్య, మందిరం కడుతున్నారుగా, నేను ఏదన్నా చేద్దాం అనుకుంటున్నాను అంది. ఇంటికి రండి, నేను ఏదన్నా మీకు ఇవ్వాలనుకుంటున్నాను అని ఆహ్వానించింది. ఆ రేకులు వేయబడలేదు, ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి, సిమెంట్ కట్టలు కావాలి, రేకులు పైసలు కావాలి, డబ్బులన్నీ అయిపోయినాయి, ఏం లేవు. అంత విశ్వాసంతోనే 6,000 రూపాయలు చేతిలో పెట్టుకొని మొదలుపెట్టి అక్కడ మందిరం, ఇంకా ఏ డబ్బులు లేవు, కేవలం 6,000 దాంతో మొదలుపెట్టారు. కింద గుంటలు తీపియడానికి పని వాళ్ళని పిలిస్తే ఆ పని చేయడానికి వచ్చిన ఒక ఆయన అన్నాడు, ఈ గుంటలు తీసాం కదా, ఈ ఖర్చు నేను పెట్టుకుంటాను అన్నాడు. ఆయనతో మాట్లాడాడు. అందులో పని చేయడానికి వచ్చిన ఆయన ఏమన్నాడు తెలుసా? ఈ అడుగున వేయాల్సిన బెడ్ ఉంటుంది, అది నేను వేపిస్తా అన్నాడు. ఇంకొకళ్ళతో మాట్లాడాడు, వాళ్ళు ఇనుము కంకర తీసుకొచ్చి అక్కడ వేశారు. ఇట్లా కార్యాలు నేను మళ్ళీ నేను ఎవరిని అడగలా, నన్ను అడగనీలా. మోకాళ్ళుని ప్రార్థన చేయి, నేను వాళ్ళతో మాట్లాడతా, వాళ్ళకే ప్రేరణ పుట్టిస్తా, వాళ్ళే చేస్తా. చివరికి అది ఫైనల్ కాబోయేటప్పుడు పైసలు అవసరమైంది, బ్రేక్ అంతా ఇంకెటు పక్క నుంచి రావట్లా. ప్రార్థన చేస్తున్నా, అది పరీక్ష అని నాకు తెలియదు, ఆన్సర్ రావట్లా ప్రార్థనకి. ఈలోపు ఈ సోదరి ఇంటికి ఆహ్వానించింది, వస్తే నేను ఏదన్నా చేద్దాం అనుకున్నాను అని. ఇప్పుడు నాకు కావాల్సిన అమౌంట్ ఇంచుమించు ఎంత కావాలంటే అప్పటి పరిస్థితుల్లో అప్పటి అవసరంలో కనీసం 15,000 కావాలి. 15,000 ఉంటే నేను అనుకున్న పని అయిద్ది. 15,000. సరే, మోకరించి ప్రార్థన చేస్తా చేస్తా కాసేపు కూర్చున్నా చేసి, అప్పుడు నా మనసులో ఒక ఆలోచన, ఇప్పుడు మనకై మనం వెళ్ళి అడిగితే తప్పు, కానీ ఇస్తాను రారా బాబు అని పిలిస్తే కూడా పోకపోతే ఓవర్ అయిద్దేమో, కాబట్టి ఇప్పుడు నేను ఆమె రమ్మంది, వెళ్దాం. నేను కనపడ్డప్పుడు అర్థమైద్దిగా, నేనే రమ్మన్నాను, రమ్మన్నప్పుడు చెప్పాను మనీ ఇస్తానని, అందుకే వచ్చాడు అని నాకు అర్థమైద్ది. మనమేం అడగొద్దు, జస్ట్ వెళ్ళి నిలబడదాం. ఇది కూడా నచ్చలా దేవుడికి, ఇట్లాంటి దిక్కుమాల ఆలోచనలు కూడా నచ్చవు ఆయనకి. దేవునికి స్తోత్రం.
కానీ మనకు తెలియదుగా, మన స్టార్టింగ్ స్టేజ్గా. మరి ఆయనతో నడిచేటప్పుడు ఒక్కొక్కటి ఒక్కొక్కటి నేర్పుకుంటూ వస్తాడు. మీకు కూడా ఇప్పుడు కొన్ని నేర్పాడు, ఇక ముందు కూడా కొన్ని నేర్పుతాడు పద్ధతులు. సరే ప్రార్థన చేసుకొని బయలుదేరా. ప్రభా నేను వెళ్ళటం కరెక్టేనా? లోపల పరిశుద్ధాత్మ స్వరం, అవసరమా నువ్వు వెళ్ళటం? అది నేను అడగట్లేదుగా, ఇస్తాను రమ్మన్నారు, పోతే తప్పేంది? ఫైట్ జరుగుతుంది లోపల, అక్కడేం అవసరత, ఇంకా సేపటికి పనోళ్ళు వస్తారు, వస్తువులు ఇవ్వాలా, ఏం చేయాలా? కాబట్టి సైకిల్ అప్పుడు మనది, సైకిల్ తీసుకొని బయలుదేరేటప్పుడు ఒక ప్రార్థన చేశా, ప్రభువా నన్ను క్షమించు, అవసరాన్ని బట్టి నేను వెళ్తున్నా, అది కూడా వారే రమ్మంటే నేను వెళ్తున్నా, కనుక దయచేసి నేను అలా కూడా చేయటం నీకు ఇష్టం లేకపోతే ఆ ఇంటి గేటు దగ్గరకు నేను చేరక మునుపే నన్ను వెనక్కి పిలు. ఒకవేళ నేను వెళ్ళటం నీకు ఇష్టమైతే పోనీ, నాకు ఏ విధమైన వెనక్కి పిలుపు ఉండొద్దు అని ప్రార్థన చేసుకొని బయలుదేరా. కరెక్ట్గా అల్లంత దూరంలో ఆ ఇల్లు ఉందనంగా ఇక్కడ ఒక ముసలమ్మ కనపడింది నాకు, ఒక తల్లి. ఇక ఆమె నాతో మీటింగ్ పెట్టింది. అక్కడేం పనోళ్ళు వస్తారు, ఇవేం ముందుకు పోని ఇట్లా, నేనే అవునా అవునమ్మా ప్రార్థన చేయ తల్లి అని, అయ్యా నిజంగా అయ్యా అని మొదలుపెట్టి, ఏం వదిలిపెట్టదేందిరా నన్ను, పనోళ్ళు వస్తారు ఏమేమో మరి వీళ్ళు ఎట్లా చేస్తుందో ఏమో అని ఇవో ఎంత ఇన్ని ఆలోచనలో ఆమె వదిలిపెట్టట్లా. చివరికి ఎట్టకేలకు చెట్ట చివరికి తోటతో వదిలింది. వదిలి ఇంకో 2 అడుగులు ముందుకైనా ఫోన్ వచ్చింది నాకు. మా అన్నయ్య ఫోన్ చేశాడు, వెనక్కి పిలిచాడు. అబ్బాయి నీకోసం ఎవరో వచ్చారు, చాలాసేపు అయింది వచ్చే అబ్బాయి, తను ఎక్కడికో వెళ్ళాలంట, నువ్వు ఎక్కడున్నావు, త్వరగా రా అన్నాడు. సేవ ఆరంభం. మరి ఆయన ఏ సమస్యతో వచ్చాడో సరే, ఇప్పుడు ఆయన ఎందుకు వచ్చాడో మనకు అనవసరం, పిలుపు అయితే వచ్చింది. అప్పుడు వెనక్కి వచ్చేసాను. వెనక్కి వస్తే ఆ తమ్ముడు 15,000 రూపాయలు చేత పట్టుకొని నిలబడి ఉన్నాడు. మీరు నమ్మండి నమ్మబోండి, ఆ తమ్ముడు నేను కలవగానే నా చేతిలో ఆ డబ్బులు పెట్టి ప్రార్థన చేయను అన్నాడు. అంటే నువ్వు రమ్మన్నావు కనుక నేను వచ్చాను అనే సంకేతం కనపరిచేటట్టు నేను వెళ్ళి నిలబట్టం కూడా నా దేవుడికి ఇష్టం లేదు.
అంత రోషగాడు ఆయన. కనీసం మనసులో ఉన్న భావన అది కూడా మెతక ఒప్పుకోడు. ఎందుకురా అంత, ఇప్పుడు నువ్వు పోయి నిలబడతావు, నువ్వు ఆమెను ప్రేమించి ప్రార్థన చేయడానికి వచ్చావా లేకపోతే పైసల కోసం వచ్చావా, ఆ మాత్రం అర్థం కాదు. అక్కడ కనీసం ఒక మెట్టు దిగినట్టేగా నువ్వు ఆ మనిషి దృష్టిలో. నువ్వు అలా తేలికవటం నాకు ఇష్టం లేదు. అసలు చూడు, అసలు మనకు లేని ప్రతాపం ఆయనకి, నాకు లేని సిగ్గు నీకెందుకయ్యా, నాది సిగ్గుమాలిన బతికే. సిగ్గుమాలినోడివే నువ్వు, కానీ మరి నా బిడ్డవయ్యావుగా, నాకుందిరా సిగ్గు, నీకు లేకపోతే రా వెనక్కే వెధవాయ్ అన్నట్టు తీసుకొచ్చాడు. తర్వాత ఆ సోదరే కనపడింది. తర్వాత ఆమెకై ఆమె వచ్చింది. ఆమె నా చేతిలో కానుక పెట్టింది. అది ఒక 3000 ఏమో ఉంది, 2000 అనుకుంటా, అంతే, 2000 3 గుర్తులేదు, అంతే, 2 3 మధ్యలో అంతే. నేను వెళ్ళిందా నేను పొందేవాడినా మొత్తం, కానీ దేవుని మాట చొప్పున నేను వెనక్కి వచ్చినందుకు నాకు కావలసిన మొత్తాన్ని ఆ బిడ్డ ద్వారా దేవుడు మళ్ళీ నేను అడగకుండా, అంటే హృదయాలోచనల్లో ఏమనుకుంటున్నావో కూడా కేసు రాస్తాడు. అందుకే ఆయనతో శత్రు కాదు, బో సున్నితంగా ఉంటాడు, మనల్ని పట్టుకుంటాడు. ఎందుకు చెప్పా ఈ విషయం నేను? ఆ విధంగా ఒక్కొక్క కార్యం ఒక్కొక్క కార్యం చూపించుకుంటూ ఇంత ప్రయాణాన్ని జరిగించాడు నా దేవుడు. అందుకే నువ్వు ఏ విధంగా అక్రమార్జితం తీసుకొచ్చి నువ్వు ఎట్లా పడితే అట్లా చేసి, ఏ విధం పడితే ఆ విధం చేసి, నువ్వు మందమ్మి, లేకపోతే గంజాయి అమ్మి, లేకపోతే సిగరెట్లు బీడీలు సుట్టలమ్మి, గుట్కాలమ్మి, కైనీలమ్మి, అవతల వాళ్ళ ప్రాణాలతో చెలగాటం ఆడే పరిస్థితులు చేసి, అవతల వాళ్ళకి ఆ మాటలు ఈ మాటలు చెప్పి మోసం చేసి, ఇది నా దేవునికన్నా నువ్వు తీసుకొచ్చింది, దేవుడు దాన్ని అంగీకరించడు. ఏ నీ డబ్బు కాదో, నాకు నువ్వు కావాలి, ముందు నువ్వు మారు మనసు పొందు, ఆ చెడు నడత వదిలిపెట్టు. నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడతారు.
వారు తృప్తిపరచబడతారు. వారు తృప్తి.
ఎట్లా బతకాలి నేను చూపిస్తాను నీకు దారి, నన్ను నమ్మితే దాన్ని వదిలే,
ఎట్లా బతకాలి నేను చూపిస్తాను నీకు దారి. నన్ను నమ్మి.
నేను చూపిస్తా. ఆ అక్రమం చేసి నువ్వు పంచభక్షాలు తినేదేదో పచ్చడైనా పెడతా నీకు, నేను బతికిస్తా, చంపను. దా అడిగే. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఏమయ్యా చట్నీ అయినా వేసి పెడతాను రా బాబు, రా ముందు, అది వదిలే. కొంతమంది ఏం చేస్తారు తెలుసా, దేవుడు ఇట్లా మాట్లాడితే దేవుణ్ణి వదిలేస్తారు. ఆహా అట్టయితే మన కష్టంలే.